హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చానండి. రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత మనకి శివాయిగూడెం దాటిన తర్వాత పువ్వాడ ఉదయకుమార్ నగర్ వస్తుందండి. దీనికి అతి దగ్గరలో ఉందండి open plot, spot registration open plot అండి. మీరు చూస్తున్న highway Khammam to Yellandu highway, left side Khammam to Yellandu హైవేకి వెళ్తామండి. సో ప్లాట్ దగ్గరకు వచ్చేసామండి. సో స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, అతి తక్కువ ధర, గజం ధర కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉందండి. చుట్టూరు కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయిన వెంచర్స్, హౌజెస్ ఉంటున్నాయండి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూపిస్తున్నాను కదండి, స్ట్రైట్కి వెళ్తే మనం ఖమ్మం టు ఇల్లందు హైవేకి వెళ్తాము. ఇక్కడ నుంచి ఒక five hundred meters to six hundred meters ఉంటుంది Khammam to Yellandu highway, main highway. అక్కడ నుంచి మంచుకొండ వెళ్ళొచ్చు. మళ్ళీ నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఖమ్మం వెళ్ళిపోతాము. రఘునాథపాలెం, పల్లెపల్లి, ఖానాపురం ఇటువైపు మనం వెళ్తుంటాము. సో మనకి ఈ హైవేకి అతి దగ్గరలో గజం ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. మీరు చూస్తున్నారు లెఫ్ట్ సైడ్ ఇల్లులు ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయినాయి, ఇల్లులు ఆల్రెడీ ఉంటున్నారు, స్టే చేస్తున్నారు. సో ఇళ్ళ పక్కనే ఉంది plot. Eight thousand five hundred rupees మాత్రమే స్పాట్ రిజిస్ట్రేషన్స్. చూసుకో చూసిన ఫ్యాక్టరీస్ కానివ్వండి, చూడు వెంచర్స్ చుట్టూ డెవలప్మెంట్ చేసే వెంచర్స్ కానివ్వండి. ఇప్పుడు మీకు చూపించేది ఈ వెంచర్ అండి. ఓకే, దీంట్లో ఆల్రెడీ ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినాయి, ఒక త్రీ టు ఫోర్ మాత్రమే ఉన్నాయండి. సో ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనీసం ఒక రెండు నుంచి మూడు ప్లాట్లు eight thousand eight thousand five hundred rupees ఉందండి. ఇల్లులు కూడా కడుతున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటి లాభం అంటే, ఈ ప్లాట్కి దగ్గరలో మీకు మంచుకొండ ఉందండి, రఘునాథపాలెం, అదేవిధంగా ఖమ్మం ఔటర్ రింగ్ రోడ్డు, అదేవిధంగా నాగపూర్ అమరావతి హైవే, ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రపోజల్ మెడికల్ కాలేజ్, అదేవిధంగా గురుకుల పాఠశాల, ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇంకా గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ ఎన్నో వస్తున్నాయండి. సో దీంట్లో మినిమం కొన్ని ప్లాట్స్, లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, ఒక త్రీ టు ఫోర్ మాత్రమే ఉంటాయి. ఎంత తక్కువ ప్రైస్ ఈ ఖమ్మం రఘునాథపాలెం నుంచి మంచుకొండ వరకు ఎట్లా చేసుకున్న గజం పద్నాలుగు వేలు, పద్దెనిమిది వేలు, పదమూడు వేలు, పదివేలు, తొమ్మిది వేలు నడుస్తుందండి. ఈ వెంచర్లో ఈ కొన్ని ప్లాట్స్లలో eight thousand five hundred rupees మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. లిమిటెడ్ ప్లాట్స్ చూసిన వెంటనే, ఈ వీడియో చూసిన వెంటనే ఫోన్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఎందుకంటే ఈ అవకాశం పోతే మళ్ళీ రాదండి. ఎందుకంటే మంచి మంచి ప్రాజెక్ట్ ప్రాపర్టీ తీసుకొస్తున్నాను. ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీరు పెట్టిన ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు పెట్టారనుకోండి, మీరు ఒక రెండు నుంచి మూడు సంవత్సరాలు తీసేసినా కూడా అది డబల్ త్రీబుల్ అవడానికి స్కోప్ ఉంది. ఇప్పుడు మీకు మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఆల్రెడీ పక్కన.
వెంచర్స్, డిటీసీపీ వెంచర్స్ ఉన్నాయి వీటి పక్కన. అదేవిధంగా మీకు హౌజెస్ ఉన్నాయి, అదేవిధంగా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇల్లు ఇల్లు అది ఇటుకల బట్టి దగ్గరగా ఉంది. మంచి చాలా చాలా బాగుందండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్నాయి సార్ నేను స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాను వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. మంచి ప్రాపర్టీని అవకాశం మిస్ చేసుకోమాకండి. మీకు సైట్ విజిట్ మీకు తీసుకెళ్తాను. మీకు రెండు వందల గజాలు కావాలా, నూట ఎనభై కావాలా, నూట అరవై కావాలా, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ నేను ముందుకు వస్తాను. ఓకేనా? Thank you so much.